Mangalagiri Shri Panakala Lakshminarasimha స్వామి కొండపైన వేయించేస్తున్న గండాలయ స్వామివారికి ఈరోజు అమావాస్య ఆదివారాన్ని పురస్కరించుకుని భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. తెల్లవారుజాము నుంచే ఘాట్ రోడ్డుపై నుంచి కొంతమంది, అదేవిధంగా మెట్ల మార్గాన కొంతమంది భక్తులు మాత్రం పూర్తిగా స్వామివారికి నూనె వడ్డించడానికి ముందుకు వచ్చారు. అయితే ఈసారి మాత్రం కొండపైన రోజు రోజుకు పెరుగుతున్నటువంటి ప్లాస్టిక్ వినియోగాన్ని తక్షణమే అదుపులో పెట్టాలనే ఆలోచనతో అధికారులు మాత్రం ప్లాస్టిక్ నిషేధానికి సంబంధించినటువంటి కసరత్తును ప్రారంభించారు. గతం కంటే మిన్నగా చివరకు నూనె వడ్డించడానికి సైతం గాజు గ్లాసులు, స్టీల్ ప్లేట్లు మాత్రమే వాడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎట్టి పరిస్థితుల్లో కొండపైన ప్లాస్టిక్ వినియోగాన్ని అనుమతించమని ఆలయ ఈవో సునీల్ కుమార్ ఇప్పటికే ప్రకటించారు. రానున్న కాలంలో ఈ కొండ చుట్టూ ఎక్కడైనా సరే ప్లాస్టిక్ వినియోగానికి మాత్రం అనుమతి ఇచ్చేది లేదని ఈ సందర్భంగా ఆయన చెప్పారు.